ఈ రాత్రికాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎట్లా ఉన్నారు? మన కుటుంబములో ఉన్న మన సహోదరి సహోదరులందరూ క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మీరు ఉండగలిగి ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. లేనిచో ప్రార్థించండి. దేవుడు తగిన సమయంలో మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి మీరు కూడా బైబిల్ తెరిచి కీర్తనల గ్రంథం 50వ కీర్తన 15వ వచనాన్ని మీరు చూడండి. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ప్రియ సహోదరుడా, దేవుడు మనకున్న శ్రమలో కానీ ఆపదలో కానీ అలా చిక్కుకొని ఉండకూడదని మనకు ఒక మార్గాన్ని ఇచ్చినాడు. ఆ మార్గం ఏమిటి అంటే ఆయనకు ప్రార్థించుట. వెంటనే ఆ ప్రార్థన విని ఆయన మనలను ఆ ఆపద నుండి విడిపించు దేవుడై ఉన్నాడు. తర్వాత వెంటనే మనం ఆయనకు ఆ స్తోత్రము చెల్లించి మహిమపరచబద్ధులమై ఉన్నాం. కాబట్టినే ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదు అని ఈ కీర్తన ద్వారా దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. మరొక వాక్య భాగంలోనికి వెళ్దాం. మత్తయి సువార్త 26:41 వచనంలో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రియ సహోదరుడా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పగలంతా సువార్త ప్రకటించినారు, రాత్రంతయును ప్రార్థించినారు. ఆయన భూమి మీద పుట్టిన నాటి నుండి పరమందు దేవుని దగ్గరకు వెళ్ళేంత వరకు, అనగా సిలువలో చివరిగా ఆయన ప్రార్థనతోనే జీవితాన్ని ముగించినారు. కాబట్టి ఆయన జీవితం అంతా దేవునికి విధేయుడుగా నుండి మనకు కూడా ఒక పాఠం నేర్పినారు. అలాగనే దేవునికి అనుదినము ప్రార్థించి మనము కూడా ప్రార్థన కలిగి ఉండాలని ప్రభు మనకు ఈ మాదిరి తనాన్ని విచ్చి వెళ్ళిపోయినారు. ఆయన దేవుడయుండి నరుడు ఎలా బ్రతకాలో చూపించి అవి అనుగ్రహించి వెళ్ళినారు. కాబట్టి ఆయన ఏమని చెప్తూ ఉన్నారంటే, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రియ సహోదరుడా, గెత్సెమనే వనములో ఆల్రెడీ శిష్యులకి శోధన ప్రారంభమవుతుంది. ఆ శోధన ఎదుర్కొనుటకు ప్రభు వారిని హెచ్చరించినాడు. ఈ రాత్రి మనము కూడా ఆధ్యాత్మికంగా, విశ్వాసంగా, విశ్వాసులుగా సాగిపోతున్న మన జీవితంలో కూడా ఆనాడు ఎదురయ్యే శోధనలాగానే నేడు కూడా మనకు శోధన అనుదినము సిద్ధంగా ఉంది. కాబట్టి శోధన లేకుండా లేము, కానీ శోధనలో ఉపాయం ఉంది, అదే ప్రార్థన. కాబట్టి శోధనలో ప్రవేశించిన శోధన మన మీదకు ఇంకనూ రాకపోయినా మనమైతే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అదే యేసు ప్రభు మనకు చెప్పిన మాట. కాబట్టి ప్రార్థన అనే ఆయుధాన్ని ఎల్లప్పుడూ చేతపట్టుకుని ఆధ్యాత్మిక జీవితంలో సాగిపోవలసిన వారమై ఉన్నాం. కల్వరిలో మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచిన యేసు ప్రభు తిరిగి మరలా మన కొరకు రాబోతుంటుండగా మనం సిద్ధపడి ఇతరులను సిద్ధపరుద్దాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఇంకనూ నీవు పాపములోనే ఉన్నావా? ఒకవేళ ఈ రాత్రే అది మిక్కిలి అనుకూలమైన సమయమేమో, రేపు నీకుండదేమో. అట్లయితే దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలుకుము. నీ పాపము నుండి ఆయన విడిపించు రక్షకుడై ఉన్నాడు. నీకున్న ఆపద నుండి, శోధన నుండి, శ్రమ నుండి విడిపించువాడై ఉన్నాడు. నీ పాపం ఒప్పుకొనుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ప్రార్థించుకుందాం. ఈ మాటలు దేవుడు మన హృదయములో ఆయన నింపి దీవించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మాకు మీరిచ్చిన వాక్య సందేశం ద్వారా మాట్లాడి మేము ఆపదలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు కృంగిపోకుండా ప్రార్థించమని చెప్పిన దానిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ప్రార్థన మానేసేలాగా అపవాది మా జీవితంలో క్రియ చేస్తూ వస్తున్నాడు నాయన. అపవాది క్రియ మా జీవితంలో జరగకుండా మీ కుమారుడు యొక్క ఆత్మ వలన దాన్ని ఎదిరించి మమ్మలను మీ భద్రతలు ఇంకను కాయమని ప్రార్థిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాం నాయన. మాకు ప్రతి దినము ఏదో విధంగా విశ్వాస జీవితంలోనికి శోధన వస్తుంటుండగా అన్ని ఆపదలలో నుండి కాపాడు దేవుడవు నీవే. మేము నీకు మొరపెట్టగా మా నోటన శ్రేష్టమైన నూతన కీర్తన ఉంచు దేవుడవు నీవే. ఈ రాత్రి నాయన ఇగో ప్రియ బిడ్డలు నీ మాటలు విని వారు నీ వైపు చూస్తున్నారు. వారి హృదయాంతరంగములలో ఉన్నటువంటి ఆశలు అక్రతలు నీకు తెలుసు నాయన. వీరు ఏ ఆపదలో ఉన్నారో నీకు తెలుసు, ఏ శోధనలో ఉన్నారో నీకు తెలుసు, ఏ శ్రమలో ఉన్నారో నీకు తెలుసు, ఏ దుఃఖములో ఉన్నారో నీకు తెలుసు. ఎవరిని బట్టి కన్నీళ్లు విడుస్తున్నారు, ఎవరిని బట్టి చింతిస్తున్నారు, ఎవరిని బట్టి వేదన కలిగి ఉన్నారో ఏ సమస్య అయితే వీరిని గుండెలను పట్టి పీడిస్తూ నాయన రోదన చేస్తూ ఉందో నాయన, అట్టి విధమైన ప్రతి దానిని కూడా మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారలలో విడుదల దయచేయండి. వీరికి విమోచన అనుగ్రహించండి. వీరికి సమాధానమును దయచేయండి. వీరికి సంపూర్ణమైన స్వస్థతను, నీ కృపను నీ నామములో అనుగ్రహించండి. నాయన బిడ్డలైన ప్రియ యవన బిడ్డలందరినీ కూడా దర్శించండి. వారు కూడా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా నీ నామములో వర్ధిల్లే కృపను దయచేయండి. ఈ రాత్రి మా అందరికీ సుఖ నిద్రను దయచేయండి. నాయన తిరిగి ఉదయమని లేచి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి మరొక నూతన దినాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములను ప్రభువైన యేసుక్రీస్తు నామమున చెల్లించి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలం మనకును సకల పరిశుద్ధులకును తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.